బురదలో కానీ ఇంకా అక్కడ ఉండే కలబరాల్లో పనిచేసి వచ్చిన ప్రతి కార్మికునికి హెల్త్ పరంగా హెల్త్ చెకప్ చేయించాలని మేము ఆదోని తరపున, మా జై భీమ్ యూత్ తరపున ఆదోని కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారిని కానీ, మామూలుగా మా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని కానీ కోరుకుంటున్నాము. అలాగే వీళ్ళకి
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
ఈరోజు చాలా సంతోషమైన విషయం. మా ఆదోని నుంచి కార్మికులు పోయి కష్టకాలంలో ఈ రాష్ట్రంలో ఏదైతే వరదలు వ్యాపించి విజయవాడలో మన ఆదోని నుంచి 70 మంది పోయి అక్కడ ప్రజలకు సేవ చేస్తూ నీటిలో మేము వాట్సాప్ కూడా చూసాము మీది.
జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు.
చాలా వరకు మోకాల వరకు నీళ్ళు, వీపు వరకు నీళ్ళు ఉంటే కూడా చాలా కష్టపడి తెలుగు ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం పనిచేసిన మా ఆదోని ప్రజలకు ఎంత చెప్పినా తక్కువే అది. కనుక వారికి ఒకసారి నేను నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే కష్టకాలంలో ఎవరైతే పనిచేస్తారో చాలా జ్ఞాపకం పెట్టుకుంటారో. అందులో మా ఆదోనికి ఇంత మంచి పేరు తెచ్చిన ప్రతి కార్మిక సోదరులకు అందరికీ పేరు పేరున నా తరపున ధన్యవాదాలు చెప్తూ, ఆదోని ప్రజల తరపున కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి ఆపద వచ్చినప్పుడు ఏ ఏ కార్యక్రమకైనా ముందుకుండి చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. కనుక మీరు చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ఈ కార్యక్రమంలో మమ్మల్ని పిలిచి మా చేతుల మీదుగా మిమ్మల్ని సన్మానం చేసే భాగ్యం కల్పించినందుకు మీ యొక్క సంఘం సభ్యులకు, ఇక్కడ ఉండే అన్ని పార్టీ నాయకులకు పేరు పేరున నేను నమస్కారం చేస్తూ జై తీసుకుంటాను. జై భీమ్.
జై మంచి వాక్యాలతో మన కార్మికులకు ఎంతో ఉత్తేజాన్ని కలిగించాలని ఆశిస్తూ, అలాగే ఇప్పుడు మన జనసేన ఇన్ఛార్జ్ మల్లికార్జున అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
లా.
ఈరోజు విజయవాడలో వచ్చినటువంటి వరద ఉధృతి, ఆ యొక్క వరద ఉధృతికి విజయవాడ నగరం అంతా అతలాకుతలమైంది. దాని పరిణామాలు కొంతమంది ప్రాణాలు, వేలాది పశువులు మృత్యువాత పడడము, అలాగే నార్మల్ లైఫ్కి వచ్చే విధంగా వాళ్ళ యొక్క ఇండ్లను, వాళ్ళ యొక్క పరిసరాలను శుభ్రం చేయడమే కాకుండా వాళ్ళకు వచ్చినటువంటి ఫ్లడ్ వాటర్ నుంచి వాళ్ళకు డిసీజెస్ రాకుండా శానిటేషన్ చేయాలి. కరెక్ట్ క్లోరిన్ ఇది అయితేనేమి, మిగతా మెడిసిన్స్ అయితేనేమి అక్కడ ఇది చేయాలి. సో ఇటువంటి తరుణంలో ఎవరు వస్తారనుకున్న తరుణంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు శానిటరీ వర్కర్స్, దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి శానిటరీ వర్కర్స్ అందరినీ, పారిశుద్ధ కార్మికులందరినీ అక్కడికి పిలిపిస్తే 8,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా అక్కడికి వెళ్ళి ఆ నగరాన్ని పరిశుభ్రం చేసి ఈరోజు వాళ్ళు హీరోలుగా ఈరోజు తిరిగి వచ్చారు. ఎందుకంటే అందులో భాగంగా మన ఆదోని పట్టణం నుంచి దాదాపు 90 మంది శానిటరీ ఇన్స్పెక్టర్ పులికొండ మరియు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో దాదాపు 90 మంది పోయి మనం చూసాం వీడియోలు. వీళ్ళు పోతే అక్కడ ఏం పని చేస్తారనేటువంటి వీడియోస్ మనం చూస్తుంటే అసలు ఒళ్ళు జలధరించిపోతుంది. ఎందుకంటే చనిపోయినటువంటి పశువుల కబేళాలు తీసుకొని దాని మీద వేసుకొని తర్వాత మిగతావంతా అక్కడ ఉన్నటువంటి చెత్తని మొత్తాన్ని పరిశుభ్రం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా ఆ యొక్క నీటి నుంచి రక్షిస్తూ బయటికి తీసుకొని రావడము, అక్కడ డ్యామేజ్ అయినటువంటి విజయవాడ నగరంతో పాటు ఇతర పల్లెల చుట్టుపక్కల పల్లెల్లో అంతా వాళ్ళ యొక్క పనిని చేసి, నేను ఎందుకంటానంటే ఇది వెల కట్టలేనిది. మన ఇంటి ముందు మనం చెత్త పడితేనే మనం ఊడ్చుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం ఈరోజు. ఎందుకంటే ఓపెన్ గా చెప్తున్నాను, ఎందుకంటే మనం ఇంటి ముందు ఉంటే ఎవడో వస్తాడులే ఊడుస్తాడులే అంటున్నాం. అటువంటిది వాళ్ళ జీవనోపాధి కోసం ఇటువంటి వృత్తిని ఎన్నుకొని ఈరోజు ప్రజలను ఆరోగ్యం బారి నుంచి కాపాడుతున్నటువంటి దాంట్లో ప్రప్రథమ స్థానం ఎవరిది ఉందంటే పారిశుద్ధ కార్మికులదే అని నేను చెప్పగలను. ఎందుకంటే ఈరోజు మనం పోతాం, ఎక్కడికైనా పోతే కొంచెం వాసన వస్తే ముక్కు మూసుకుంటాం, చెత్త బండి వస్తే మనం ఆ దగ్గరికి కూడా వెళ్ళాం. కానీ వాళ్లకు మాస్కులు ఉండవు, మిగతా వాళ్ళకు కావాల్సినటువంటి అక్కడ వాళ్ళ అవసరాలు ఏముంటాయో వాళ్ళని పూర్తి చేసే వాళ్ళు ఉండరు. కానీ వాళ్ళు రోగాల బారిన పడతామన్నా కూడా తెలిసినా కూడా ఈరోజు డ్రైనేజీల్లో పోతారు, క్లీన్ చేస్తారు మన ప్రజల కోసము. ఊరు ఇంటి ముందర వస్తారు, చెత్తను ఉడుస్తారు, స్వీపర్లు ఉన్నారు, మిగతా అన్ని రకాల పారిశుద్ధ కార్మికులు. నిజమంటే నేను ఓపెన్ గా నేను ఒక విషయం చెప్తున్నా, ఇది hats off to all the sanitary workers. ఎందుకంటే వాళ్ళ రుణం తీర్చుకోలేనిది. ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. మీ ఇంటి ముందరకు వచ్చేటువంటి పారిశుద్ధ కార్మికులకు ప్రతి ఒక్కరికి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరిని ఆనర్ చేయాలి. ఇటువంటి తరుణంలో ప్రతి ఒక్కరు ఇటువంటి విషయాలు, ఎందుకంటే ఏదో పోయినారులే, ఏదో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసి వచ్చినారులే అనేది కాదు. ఎందుకంటే ఇంతకంటే అత్యుత్తమమైనటువంటి సేవ ఈ దేశంలో ఇంకొకటి ఉంటుందని నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్కరికి మా ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున మా ఉదయ, ఎందుకంటే ఈరోజు ఎక్కడ రాష్ట్రంలో ఏ విపత్తు జరిగినా లేకుంటే దేశవ్యాప్తంగా ఏ విపత్తు జరిగినా ఆదోనిలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు ముందుంటారు, బలంగా ఉంటారు, బలంగా పనిచేస్తారని నిరూపించుకొని ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చారు. మిమ్మల్ని స్వాగతం పలకడానికి ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి జై భీమ్ యూత్ వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే ఇది మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటివి మేము రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలు మాకు చాలా అరుదుగా ఫేస్ చేస్తుంటాం. ఎందుకంటే పోవడము, ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం, ఇతర ఇతర కార్యక్రమాల్లో. కానీ ఇటువంటి దాంట్లో కూడా మన బాధ్యతను, మన కర్తవ్యాన్ని తెలియజేసినటువంటి జై భీమ్ యూత్ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు మనం చూసాం నిన్న నిమజ్జనం రోజు కూడా దాదాపు 400 మంటపాలు ఇక్కడ వెలిసినాయి. ఇప్పుడు నేను పొద్దున వెళ్తా ఉంటే అసలు ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే ఎక్కడెక్కడ మంటపాలు పెట్టినా అక్కడంతా పరిశుభ్రంగా అయిపోయినాయి. అంతా అక్కడ ఉన్నటువంటి పరిసరాలంతా పరిశుభ్రంగా ఉన్నాయి. దానికి ఎవరు కారకులు అంటే పారిశుద్ధ కార్మికులే. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే లేచి మా కోసం, ప్రజల కోసం ఇటువంటివి ఉంటే వ్యర్థాలు ఇటువంటివి అవి పెరిగిపోతే ప్రజలు రోగాలు బారిన పడతారని చెప్పి పొద్దున్నే వెళ్ళి పరిశుభ్రం చేసేటువంటి కార్యక్రమాలు ఉన్నారు. అలాగే నిన్న ఆ యొక్క ఆదోనిలో ఆ వర్క్ చేసినటువంటి పారిశుద్ధ కార్మికులు కూడా మీడియా ముఖంగా నా యొక్క అభినందనలు, నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సోదరులకు అందరికీ ఒక మాట చెప్తున్నా. అంటే మేము ఇది రాజకీయాలు అనుకోవద్దండి, సేవ అనుకోండి. మీకు ఏదైనా అవసరమైతే, మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మా తరపున, మా పార్టీ తరపున తప్పకుండా మీకు సహకారం అందించడానికి ఎప్పుడూ ముందుంటామని తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ముఖ్యంగా మీరు చేసేటువంటి పనుల్లో కూడా మీ ఆరోగ్యాలు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మీ కుటుంబాలు కూడా మీ మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి తప్పకుండా మీ ఆరోగ్యం కూడా మాకు చాలా ఇంపార్టెంట్. అటువంటి మీ ఆరోగ్యం విషయంలో ఏదైనా ముందు జాగ్రత్తలు కావాలన్నా ప్రికాషనరీ స్టెప్స్ గా కావచ్చు, అదర్వైజ్ ఇతరగా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే తప్పకుండా మా పార్టీ తరఫున మీ సేవలో ఎప్పటికీ ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Vijayawada ప్రాంతంలో తీవ్ర వరద వచ్చి చాలామంది దాదాపు 50 మంది వరకు చనిపోయారు. అలాగే చాలా ఆర్థిక నష్టం చాలా మందికి జరిగింది. అలాగే వరదలు చాలా రోజుల వరకు వరద తగ్గకపోవడంతో మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మన ఆదోని నుండి దాదాపు 70 మంది కార్మికులు గత నెల 3వ తేదీన, ఆగస్టు 3వ తేదీన ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళడం జరిగింది. సో వాళ్ళని ఈరోజు మనం సన్మానించుకోవడం అనేది మన బాధ్యతగా భావించి ఈరోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో వారిని ఒక చిన్న పూల వర్షంతో మనం స్వాగతం పలకాలని ఈరోజు అన్ని పార్టీల పెద్దలను, మా జై భీమ్ యూత్ సభ్యులను అందరినీ ఈరోజు అందరూ కలిపి పెద్దల్ని, అన్ని పార్టీల వాళ్ళని పిలవడం జరిగింది. అలాగే మా పిలుపు ఇచ్చిన వెంటనే పెద్దలు మా ఎక్స్ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు, సిపిఐ నాయకులు కల్లుబావి రాజు గారు, అలాగే మన జై భీమ్ యూత్ ఉపాధ్యక్షులు మారన్న గారు అందరూ వచ్చి ఈరోజు మన కార్మికులకు ఘనంగా స్వాగతం పలవడానికి వచ్చారు. ఇప్పుడు పెద్దలు